హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఆవకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చాను. ఈజీగా సింపుల్గా పెట్టేసిన ఆవకాయ పచ్చడి చూపిస్తున్నాను చూడండి. ఆవపిండి, కారం, ఉప్పు, నూనె క్వాంటిటీ చెప్తాను. ముక్కలు పది కాయలండి, ఆవకాయ కాయలు చిన్న కాయలు పది కాయలు పెట్టుకుంటున్నాను చూడండి. మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, పెద్దోళ్ళు ఎవరు పెట్టట్లేదు, బాధపడక్కర్లేదు. మీకు మీరు ఎలా ఎవరైనా కలిపేసుకోవచ్చు చూడండి. కారం అండి పది కాయలకి మీకు కారం ఎక్కువ తినాలంటే నాలుగు వందల గ్రాములు వేసుకోండి, పర్లేదు అనుకుంటే మూడు వందల గ్రాములు వేసుకోండి, ఎక్కువ ఏం అక్కర్లేదు. కరెక్ట్గా సరిపోద్ది. మూడు వందల గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఆవపిండి అండి, ఇది కూడా అంతే మూడు వందల గ్రాములు వేసుకోండి. నేనైతే రెండు వందల యాభై గ్రాములు వేస్తున్నాను. మీకు ఊరుపు ఎక్కువ కావాలంటే మూడు వందల గ్రాములు వేసుకోవచ్చు. అద్దగా వేస్తాండి, కొలతలు వద్దు, ఏమీ వద్దు, తవ్వలొద్దు, ఏం అక్కర్లేదు. అలా సింపుల్గా వేసుకొని చాలు. ఓన్లీ గ్రాముల లెక్క కొలిచేసి వేసేసుకొని షాపుల్లో ఆ యాభై గ్రాములు, ఆ వంద గ్రాములు, రెండు వందల గ్రాములు అమ్ముతూనే ఉంటారు. అలా మీరు వేసుకోండి చాలు. కారం నాలుగు వందల గ్రాములు, ఆవపిండి కూడా అలాగే రెండు వందల యాభై మూడు వందల గ్రాములు వేసుకోండి. సాల్ట్ కూడా రెండు వందల గ్రాములు వేసుకోండి. సాల్ట్ మాత్రం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఉప్పు కలిసిపోతే మనం తినలేము కదా. అలాగని మధ్యలో అస్సలు కలపొద్దు, పచ్చడి పాడైపోద్ది. పది కాయలు క్వాంటిటీ అదే. ఇంక మళ్ళీ మళ్ళీ మీరు ఏం వేయక్కర్లేదు. ముక్క బట్టల పైకి కిందకి మొత్తం కలిపేసుకోండి. ఓ దాన్ని హడావుడి చేసేసి జాడీలు తెచ్చి కంగారు పడిపోయి ఇది ఏం చేయట్లేదండి. కారం ఆడించమని చెప్తారు. కారం ఆడక షాపుల్లో కారం కూడా చాలా బాగుంటుంది. మీరు అంత శ్రమ తీసుకోక్కర్లేదు, అంత టెన్షన్ పడక్కర్లేదు. ఈజీ ప్రాసెస్లో మంచిగా పెట్టేసుకోండి. చక్క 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 అయిపోద్దండి. వెళ్ళి కాయ కొట్టించి రావడం, మూడు ప్యాకెట్లు తెచ్చుకో, నాలుగు ప్యాకెట్లు సాల్టు, కారం, ఆవపిండి, ఆయిల్ ప్యాకెట్ అలా కలిపేసి పెట్టుకుంటే అయిపోయాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మోటివేషన్ ఇవ్వండి నాకు. చిన్న చిన్ని వాటిలో కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయండి, మర్చిపోవద్దు. కంపల్సరీ లైక్ చేయండి నాకు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలా ప్రతి ముక్కకి పైకి కింద కలిపేసుకోండి. ఆయిల్ అయితే నేను పల్లి ఆయిల్ వేసాను, అంటే వేరుశనగ ఆయిల్ వేసానండి. మీకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు, నేనైతే వేరుశనగ వేస్తున్నాను. చూసారా, మొత్తం అలా వేసుకోండి. మొత్తం చాలా అంటే చాలా ఈజీ అండి ఆవకాయ పచ్చడి పెట్టడం. దానికి మనం దెయ్యాన్ని భూతాన్ని చూపించినట్టు చూపించారు అమ్మాయి బాబాయ్ అని. నేను త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నాను. ఈ ఇయర్ కూడా చూసారా సింపుల్గా పెట్టేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, కంగారు పడిపోవద్దు. పెద్దవాళ్ళు లేరు, మా అమ్మగారు లేరు, మేము లేరు, వాళ్ళ సంవత్సరం ఆవకాయ పచ్చడి పెట్టుకుని టెన్షనే మీకు అక్కర్లేదు. ఇలా సింపుల్గా చేసేసుకోండి చాలు. చేసుకుని నాకు మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఇవ్వండి. అలా పైకి కిందకి కలపండి మంచిగా.
ఉప్పు కారం వేసాము, ఆవపిండి వేసాము, ఆయిల్ వేసాము. పైకి కిందకి మంచి కలదిప్పుకుంటే సరిపోతుంది. మీ సంవత్సరం వరకు కూడా ముక్క ఎటువంటి విధంగా మెత్తబడదు. ఎందుకంటే క్వాంటిటీలో కరెక్ట్గా మనం వేసుకుంటాం కనుక ఉప్పు కారం అది మెత్తబడదు. మీరు కావాలి అదే ఆవపిండి ఎక్కువ వేసేసిన ఊరుపు కావాలని ఆవపిండి ఎక్కువ వేసి నూనె తక్కువ వేస్తే పిడిచి కట్టినట్టు అయిపోద్ది, ముక్క మనం తినలేము, ముక్క ఈజీగా మెత్తబడిపోద్ది, అసలు పచ్చడి బాగోదండి. ఆయిల్ మాత్రం పది కేజీలు నేను కేజీ చూపించాను కదా, ఇంకో కేజీ కూడా వేస్తాను చూడండి. ఆ ముక్క ములిగి రెండు అంగుళాల చేతి పైకి ఉండేదాకా కూడా ఆవకాయ నూనె ఉంచుకోండి. ఆవకాయ నూనె వల్ల కూడా చాలా యూజ్ ఉంటుందండి. మనం చేపల పులుసులో వేసుకోవచ్చు. పిల్లలైనా ఫాస్ట్ ఫుడ్ అయినా ఇంట్లో చేసుకుంటే నూడిల్స్ అవి చేసుకుంటే లైట్గా జస్ట్ దాని మీద ఇలా జల్లి వాళ్ళు పైకి కింద వేసుకోవచ్చు. చేపల పులుసులో అయితే ఒక్క రెండు స్పూన్లు మరిగేటప్పుడు ఒక్క రెండు స్పూన్లు వేస్తే అమ్మా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ తర్వాత మనం ముద్దపప్పులో తినేటప్పుడు కూడా ఆవకాయ నూనె వేసుకుంటాం ఇంకా సరిపోతుంది. నూనె ఎక్కువ ఉండడం వల్ల మనకు బెనిఫిట్ తప్ప నష్టం అయితే ఉండదు. అందుకని నూనె మాత్రం ఎక్కువ వేయండి. ముక్క మునిగి ఇదే కూడా రెండు అంగుళాలు పైకి ఎక్స్ట్రా ఉండేలాగా చూడండి నూనెని. ఎందుకంటే ముక్క మెత్తబడకుండా ఉంటుంది, సంవత్సరం అంతా కూడా గట్టిగా ఉంటుంది ముక్క, బాగుంటుంది. అలా పైకి కిందకి మంచి కలదిప్పేసుకోండి. బయట బోల్డ్ బోల్డ్ కాస్ట్లో చేసి వాళ్ళు ఇస్తారు, అవే మన ఇష్టంగా తింటున్నాం. మన ఇంట్లో ఇలా పెట్టుకుంటే ఎంతసేపు అండి, చాలా బాగుంటుంది. మీరు మాత్రం ట్రై చేసి నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఇలా చిన్న చిన్నవి పెట్టిన నోటిఫికేషన్స్ కూడా మీకు అన్నీ వస్తాయి. నేను అన్నీ ఈజీగా చిన్నగా మన కుటుంబానికి పాప బాబు మన కుటుంబం నలుగురు ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చిన్న చిన్న ఐటమ్స్ చేసి చెప్తూ ఉంటాను చూడండి. కావాలితే ఇరవై కాయలు పెట్టుకుంటాం ఏంటని మీరు అడగచ్చు. ఇరవై కాయలు పెట్టుకుంటే ఎనిమిది వందల గ్రాములు వేసుకోండి, ఆవపిండి ఆరు వందల గ్రాములు వేసుకోండి, నాలుగు వందల గ్రాములు సాల్ట్ వేసుకోండి. అలా క్వాంటిటీ పెంచుకోవడమే, మనం ఏం కంగారు పడిపోక్కర్లేదు. ఏది తక్కువైనా పచ్చడి ఎక్కడ ఏమీ పాడైపోదు, బాగానే ఉంటుంది. చూసారా, డబ్బా పెట్టి ఎత్తేసుకుంటాను. డబ్బాల కింద ఆయిల్ ఒక పావు కేజీ ఆయిల్ లాగా వేసాను. డబ్బాలోకి ఇలాగ ఎత్తేసుకోండి వెంటనే. జాడీలు అస్సలు పెట్టుకోవద్దండి. మనం ఏదైనా ఆదమర్చి ఉంటే అటు ఇటు ఆ జాడీ మొత్తం పగిలిపోతే గాజు సీసాలు అస్సలు వద్దు. ఇలా పెప్పర్ వేర్ టిన్స్ కొనుక్కుంటే అయిపోద్ది మార్కెట్లోకి వెళ్తే. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ముక్కకి ముక్క మధ్యలో కొద్ది పచ్చడి వేసాం కదా, మళ్ళీ ఆయిల్ వేయండి. అంటే మళ్ళీ మనం రెండు రోజుల దాకా తిప్పం కదా, కలదిప్పం కదా, అందుకని ఆయిల్ వేసుకుంటూ సగం సగం పొర పొరకి వేసుకున్నట్టు వేసుకుంటాం కదా, అలా పొర పొరకి మనం వేసుకోవాలి. కలుపుతుంటే నోరు ఊరిపోతుందండి, గుమ్మ గుమ్మలు ఆడుతుంది, మంచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కంపల్సరీ ఇవ్వండి. అదిగోండి, మిగతా ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, రెండు అంగుళాల కన్నా పైకి వదిలేసాను. అయ్యో పది కాయలకి ఇంత అవసరం మీరు అనుకోవద్దు, కంపల్సరీ ఆయిల్ ఉండాలి. ఎంత ఆయిల్ ఎక్కువ ఉంటే అంత మంచిది. ముక్క మెత్తబడదు, రెడ్ షేడ్లో అందంగా కనిపిస్తుంది పచ్చడి. మనకి ఎంతైనా సరే తినాలి తినాలనిపించేలా ఉంటుంది. అట్లా మాత్రం మీరు వేసుకోండి, మర్చిపోవద్దు. ఆయిల్ మాత్రం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. అదిగో చూసారా, వెల్లిపాయలు ఉంటాయి కదండి, అందరూ వెల్లిపాయలు గుండ్ల కింద వేసుకుంటారు. నేను వెల్లిపాయలు గుండ్లు వేయను, కొద్దిగా కచ్చాపిచ్చా కొట్టాను. అంటే మరీ మెత్తగా కాదు, కొద్దిగా కచ్చాపిచ్చా కొట్టి వేసుకుంటే తెలంగాణ స్టైల్లో చాలా బాగుంటుందండి. స్మెల్ అయితే ఇంకా అలా వస్తూనే ఉంటుంది. గుండ్ల కింద వేయను నేను, కొద్దిగా కచ్చాపిచ్చా కలిపి వేస్తున్నాను. పచ్చడి రెండో రోజు అయింది కదా, కొద్దిగా పైకి కిందకి అలా కలదిప్పుతున్నాను చూడండి. గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో పచ్చడి. అదిగో చూసారా, కరెక్ట్ క్వాంటిటీ అన్నీ సరిపోయినాయి. అంగన్ వెల్లిపాయలు కచ్చాపిచ్చా కొట్టుకుంటూ వేసి వేసాను. మరీ మెత్తగా రుబ్బలేదు, కొద్దిగా జస్ట్ అలా దెబ్బ వేసి తీసాను. అలా వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలకు కూడా ఆయిల్ అనేది వెళ్తుంది మంచిగా, వెల్లిపాయలు కూడా ఊరిపది పడద్ది. మనం తినేటప్పుడు కూడా మనకేమీ అనిపించదు, కచ్చకచ్చ అని అనిపించదు, మంచిగా బాగుంటుంది. వాటితో కలిపేసి మనం తినేయచ్చు. మనమైనా పిల్లలైనా కూడా అది ఆవకాయ ముక్క అనుకుని తింటారు. అంత బాగా అది కచ్చాపిచ్చ కొట్టి వేయడం వల్ల అందులో మనకి ఏమవుతుందంటే ఊరిపది కూడా వెళ్ళిపోద్ది, అది ఆవకాయ ముక్కలాగా ఉంటుంది. వెల్లిపాయ అని ఎవరికీ తెలియదు, అంత బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఒక దెబ్బ వేసి మీరు వెల్లిపాయలు వేయండి, మర్చిపోవద్దు. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది చూసారా, ఎంత సింపుల్గానే రెండు నిమిషాల్లో మొత్తం పచ్చడి అలా రెడీ అయిపోయింది. దీన్ని మనకి తర్వాత ఒక సంవత్సరాలతో మనం కష్టపడి ఏం పెట్టుకోకర్లేదు. పది కాయలు తెచ్చుకొని సింపుల్గా ఇలా పెట్టుకోండి. మీరు కూడా ఇంట్లో పెట్టిన కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. చిన్న నోటిఫికేషన్ చిన్న చిన్న వంటలు చేసి ఏమైనా సరే మీ ముందు తీసుకొస్తానండి, మర్చిపోవద్దు. ఆవకాయ పచ్చడి రెడీ అండి. మీ ఇంట్లో కూడా పెట్టుకుని నాకు పెట్టండి. బాయ్, ఉంటాను.